బస్సు ప్రయాణం.
సుబ్బయ్య పట్నం మొదటిసారి వచ్చాడు. తన పని పూర్తి చేసుకుని తిరిగి తన గ్రామం రంగాపురం వెళ్ళడానికి బస్టాండుకు వచ్చాడు. అక్కడ చాలా బస్సులు వరుసగా ఉన్నాయి. వాటిలో రంగాపురం బస్సు ఏదో చదువురాని సుబ్బయ్యకు తెలియలేదు. అక్కడ ఒకచోట సూటు బూటు వేసుకుని కళ్లకు నల్లద్దాలు వేసుకున్న ఒక వ్యక్తి వద్దకు వెళ్ళి, అయ్యా, ఈ బస్సు ఎక్కడికి వెళ్తుంది అన్నాడు. ఆ వ్యక్తి తల తిప్పి చూడకుండా నాకు తెలీదు అన్నాడు. వెంటనే సుబ్బయ్య ఎదురుగా మరొకరు రావడంతో అతన్ని ఆపి, ఈ బస్సు ఎక్కడికి వెళుతుంది? రంగాపురం వైపు వెళుతుందా అన్నాడు. ఆ వ్యక్తి సుబ్బయ్య వైపు ఎగాదిగా చూసి తనకు తెలియదు అన్నట్లు తల ఊపి వెళ్ళిపోయాడు. ఒక వ్యక్తి వేగంగా వస్తున్నాడు. సుబ్బయ్య ఆ వ్యక్తికి అడ్డుపడి ఆపి, అయ్యా, నేను పల్లెటూరు వాడిని, నాకు చదువు రాదు. ఈ పట్నంలో చిన్న పని మీద వచ్చాను. రంగాపురం వెళ్ళే బస్సు ఎక్కడ ఉందో చెప్పండి అని అడిగాడు. ఆ వ్యక్తి కోపంగా చూసి, ఏ బస్సు ఎక్కడికి వెళుతుందో చెప్పటానికైనా నేను ఇక్కడ ఉన్నది? నేనేమైనా బస్టాండ్లో ఉద్యోగం చేస్తున్నాను అనుకున్నావా అని వేగంగా వెళ్ళిపోయాడు. సుబ్బయ్య ఆశ్చర్యపోయాడు. నేను ఏం తప్పు అడిగాను? ఆ వ్యక్తి అంత కోపంగా జవాబు చెప్పాడు. ఈ పట్నం వాళ్లకు అహంకారం ఎక్కువ. బాగా చదువుకున్నామని పల్లెటూరు వారిని కించపరుస్తున్నారు. మా గ్రామంలో అందరూ ఎంత మంచి మనసున్నవారు. ఇక చచ్చినా ఈ పట్నం వైపుకు రాకూడదు అనుకున్నాడు. ఇంతలో డ్రైవరు, కండక్టరు బస్సు వద్దకు వచ్చారు. జనం బస్సు ఎక్కసాగారు. సుబ్బయ్య కండక్టర్ దగ్గరకు వెళ్ళి, ఈ బస్సు రంగాపురం వెళుతుందా అన్నాడు. కండక్టరు త్వరగా ఎక్కు, వెళుతుంది అన్నాడు. సుబ్బయ్య సంతోషంగా బస్సు ఎక్కి కూర్చున్నాడు. బస్సు బయలుదేరే సమయానికి సుబ్బయ్యకు సమాధానం చెప్పని ముగ్గురు బస్సు ఎక్కారు. సూటు బూటు నల్ల కళ్ళద్దాలు వేసుకున్న వ్యక్తి అద్దాలు తీయకుండా సీటు కోసం తడుముకుంటూ ఉన్నాడు. అంతలో కండక్టరు, పాపం అతడు గుడ్డివాడు, ఆ సీటులో కూర్చోబెట్టండి అని గట్టిగా అరిచాడు. అప్పుడు సుబ్బయ్య, అయ్యో, అతడు గుడ్డివాడా, అందుకే సమాధానం చెప్పలేదు, అనవసరంగా తిట్టుకున్నాను అనుకున్నాడు. తనకు బద్ధకంగా తల ఊపిన వ్యక్తికి మాటలు రావట, మూగవాడు. అతడు కండక్టర్కు సైగలతో ఎక్కడికి వెళ్ళాలో చెబుతూ ఉన్నాడు. ఇక తనపై మండిపడిన వ్యక్తికి చదువు రాదు. అతడు కండక్టర్తో, నాకు చదువు రాదు, మా ఊరు వస్తే చెప్పండి అని చెబుతున్నాడు. అంతా చూసిన సుబ్బయ్య, అయ్యో, అనవసరంగా పట్నం వాసులను తిట్టుకున్నాను. పట్నంలో ఉన్న వాళ్ళందరూ చదువుకుని ఉంటారు అనుకున్నా. ఇక్కడ కూడా చదువురాని వారు ఉంటారని తెలిసింది. ఏదైనా వెంటనే తప్పుగా ఆలోచించరాదు అనుకుంటూ ఉండగా రంగాపురం వచ్చింది. సుబ్బయ్య బస్సు దిగి ఆనందంగా ఊర్లోకి వెళ్ళాడు.